నీ ఇంటిలో ఉన్న వాళ్ళు ఏకమైపోయి నిన్ను నిందల పాలు చేయొచ్చు, నిన్ను ఏడిపించవచ్చు. నీ ఇంటిలో ఉన్న వాళ్ళు ఏకమైపోయి లేదా నీ బంధువులు ఏకమైపోయి నీ స్నేహితులందరూ ఒక్కటైపోయి నిన్ను సూటిపోటి మాటలతో ఏడిపించవచ్చు. నువ్వేమీ భయపడకు, ఏమీ బాధపడకు. నిన్ను నడిపించే దేవుడు గొప్పవాడు. దేవుని స్తోత్రం. నిన్ను పేరు పెట్టి పిలిచే దేవుడు గొప్ప. ఈ లోకములో ఉన్న వాళ్ళందరూ నిన్ను వదిలేయొచ్చేమో గాని నిన్ను పిలిచిన దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆ దేవుడు పిలిచాడు గనక నువ్వు భయపడకు, బాధపడకు, విశ్వాసంతో అడుగులు ముందుకేస్తూ వెళ్తూ ఉండు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు జరిగించునుగాక. దేవుడు ఎంత గొప్ప దేవుడు చెప్పనా? తన ప్రజల పక్షాన దేవుడు అద్భుతమైన కార్యాలు చేయగలడు. ఆయనే యుద్ధాలు చేస్తాడు మన పక్షాన. మనం ఎవరితో యుద్ధం చేయవసరంలా. మనం ఇప్పుడు అప్పుడు యెహోషువ కత్తి పట్టినట్లే మనం కత్తి పట్టుకోవసరంలా. వాక్యం అనే ఖడ్గం పట్టుకుని ఉంటే చాలు, దేవుడే మన పక్షాన యుద్ధం చేస్తాడు. దేవుడు యేసయ్య నమ్ముకుంటదంట శ్రమలంట. ఆ పాస్టర్ గారు మైక్లో చెప్తున్నాడు, యేసును నమ్ముకున్న వారు శ్రమలు అనుభవించాలని చెప్తున్నాడని పారిపోయే వాళ్ళు చాలా మంది కాలం అంతా సంతోషంగా ఆనందంగా ఎంజాయ్ చేసేయాలనుకుంటున్నారు చాలా మంది. కానీ ఈ కొద్ది జీవితంలో నువ్వు ప్రభు కొరకు ఎంత కష్టపడతావో, ప్రభు కొరకు ఎన్ని శ్రమలు అనుభవిస్తావో, ఈ కొద్ది జీవితం అయిపోయిన తర్వాత నీ రాబోయే రోజుల్లో ఒక గొప్ప జీవితాన్ని ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ కొద్ది జీవితంలో మనం ఏమనిపించకూడదు అనుకుంటున్నాం? నాకు శ్రమలు వద్దు ప్రభువా, నాకు కష్టాలు వద్దు ప్రభువా, నాకేమొద్దు అంటే ఏమంటే కష్టాలు శ్రమలు రాకుండా మనలో ఉన్న భక్తి బయటకు ఎట్లా వస్తుందండి చెప్పండి? అసలు మనకు నిజంగా అనారోగ్యాలే రాకపోతే, మనకు అసలు కష్టాలే ఎదురవ్వకపోతే, మనకు అసలు సమస్యలే లేకపోతే మనలో ఉన్న భక్తి బయటకు ఎట్లా వస్తుంది? మనకు అన్నీ బాగుంటే అవునా కదండి? శ్రమలు వచ్చినప్పుడే మనలో భక్తి బయటకు వస్తుంది. ఏమంటే విద్యార్థుల యొక్క ప్రతిభ ఎప్పుడు బయటకు వస్తుంది? వారికి ఎగ్జామ్ పెట్టినప్పుడే, పరీక్ష పెట్టినప్పుడే వాళ్ళు ఎంత గొప్ప బయటపడద్ది. అవునా కదా? అసలు ఎగ్జామే లేకపోతే వాళ్ళ ప్రతిభ బయటకే. క్రైస్తవ బిడ్డలారా భయపడకండి, ధైర్యంగా ఉండండి. మీరు యుద్ధంలో దిగితే ప్రభువే మీ పక్షాన్ని యుద్ధాన్ని. ఈ శ్రమలు ఎవరు అనుభవించాలి, కష్టాలు ఎవరు అనుభవించాలని దేవుడు విడిచిపెట్టి వెళ్ళిపోతున్నావా? తర్వాత చాలా కష్టాలు అనుభవిస్తావు. ఈ చిన్న వాటికే నువ్వు లొంగిపోతే దీని తర్వాత మహాభయంకరమైన శ్రమలు నువ్వు అనుభవించవలసిన పరిస్థితి నీకు ఏర్పడుద్ది. కనుక నీకు ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని శ్రమలు ఎదురైనా, సాతాను నీ ఇంటి వారి ద్వారా, నీ కుటుంబ వారి ద్వారా, నీ స్నేహితుల ద్వారా, నీ బంధువుల ద్వారా ఏ రూపాన్నైనా నిన్ను శ్రమలు పెడుతున్నా, నీ మీద యుద్ధాలు జరుగుతున్నా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కానీ నువ్వు నిబ్బరమైన బుద్ధి గల వారే మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, నిలబడండి. ప్రభువే మీ పక్షాన్ని యుద్ధం చేస్తాడు. హల్లెలూయా. విస్తారమైన శ్రమలు, విస్తారమైన కష్టాలు, విస్తారమైన అనారోగ్యాలు, విస్తారమైన ఆర్థిక పరమైన ఇబ్బందులు నీ జీవితంలోకి వచ్చినా గాని, ఎగసి పడుతున్నా గాని నువ్వు భయపడొద్దు.
నువ్వు భయపడొద్దు, నాకెందుకు ఇలా అవుతుందని అనుకోవద్దు. నువ్వు ఏమాత్రం చింతించవలసిన అవసరం ఏమీ కూడా. మీ చింత యావత్తు ఆయన మీద వేయుడే. మీ కష్టాలన్నీ కూడా ఆయనకి చెప్పుకోండి. మీకు ఏ బాధ కలుగుతుందో అది ప్రభువుకు చెప్పుకుంటే. చాలా మంది క్రైస్తవ బిడ్డలు శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోయి నాకెందుకు ఇలా జరుగుతుంది, మా కుటుంబంలో ఎందుకు ఇలా అవుతుంది, ఒకరి తర్వాత ఒకరికి ఎందుకు ఇలా జరుగుతుందని కృంగిపోయేవారు చాలా మంది ఉన్నారు. ప్రేమైన దేవుని బిడ్డ, నువ్వు కృంగిపోవాల్సిన అవసరం ఏమీ కూడా లేదు. నువ్వు దేనికి చింతించవలసిన అవసరం ఏమీ లేదు. నీవు నమ్ముకున్న దేవుడు శక్తివంతుడైన దేవుడు. నీవు నమ్ముకున్న దేవుడు గొప్పవాడు, ఆశ్చర్య కార్యాలు జరిగించగలడు. నీవు నిలబడితే నీ పక్షాన ఆయనే యుద్ధాలు జరిగిస్తాడు. హల్లెలూయా. నువ్వు ధైర్యంగా ఉంటే నీ పక్షాన ఆయనే కార్యాలు. శోధనలో నిన్ను విడిచిపెట్టే దేవుడు ఎంత మాత్రం కూడా శోధన గుండా తప్పించుకునే మార్గాన్ని నీ ముందు పెడతాడు ఆయన. హల్లెలూయా. శోధనలో నుండి తప్పించుకునే మార్గాన్ని నీ ముందుకు దేవుడు తీసుకొస్తాడు.